ప్రియమైన వార్లారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదమ్మా? ఈరోజు వాక్యం యోబు గ్రంథము పదిహేనో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. శ్రమయు వేదనయు వాణ్ణి బెదిరించెను, యుద్ధము చేయుటకు సిద్ధపడిన రాజు శత్రువుని పట్టుకున్నట్లు అవి వాణ్ణి పట్టుకొనును. ఏంటి పట్టుకోవటం అంటే? శ్రమయు వేదన పట్టుకుంటుందంట. ఎలా పట్టుకుంటుందంటే, యుద్ధముకు సిద్ధపడటానికి రాజు ఏమేమి పట్టుకెళ్తాడు, ఏవేవి ధరించుకుని ఉంటాడు, ఏవేవి ఎవరిని తరమాలని ఆకృతితో ఉంటాడు. అలాగనంట ఇక్కడ యుద్ధము చేటుకు సిద్ధపడిన రాజు శత్రువుని తరువునట్లు. నిజంగా ఒక శత్రువుని తరమడానికి అతను ఎంత వేగంగా వెళ్తాడో, ఎంత బలంగా ఆ యొక్క ప్రయోగము చేస్తాడో, అంత బలముగా అంత వేగంగా శ్రమ నిన్ను నన్ను పట్టుకోవడానికి పరుగు పెడుతుందంట, వేగం చూస్తుందంట, గురి చూస్తుందంట. అందుకనే ఇక్కడ మంచి మాటతో ఒక మాట మానవులకి హెచ్చరికగా రాస్తున్నాడు. శ్రమయు వేదన ఈ రెండు మనుషుల మీద వాణ్ణి బెదిరించుటకు ఈ కడవరి దినాలలో భక్తి మీద మనస్సు లేకుండా హృదయములో ప్రార్థించే హృదయము కలవరంతో నింపబడిపోయి ప్రార్థన వైపుకి మనస్సు వెళ్ళక మనుషులలో మనుషులలో విభాగము పెరిగిపోయి పిల్లల మాట తల్లిదండ్రులు వెనుక, తల్లిలో తల్లి మాట తల్లి పిల్లలు వెనుక వేదన కలిగిన ఈ దినాలలో ఏమని ఉంటుందంటే శ్రమ తుఫాను వలె వస్తుందంట. శ్రమ ఒక రాజు ఒక శత్రువుని తరుమటానికి ఎంత ప్రిపేర్డ్గా ప్లాన్ చేసి ఎంత వేగంగా ఎంత బలము కలిగి ప్రయోగిస్తాడో అలాగా ఒక మానవుడి మీదకి శ్రమ ప్రయోగిస్తుందంట. శ్రమ వాడిని హృదయమును కుదురుంచక, ఒక సహోదరుడు నేను నా కొరకు ప్రార్థించండి, మరణించాలని నాకు ఆశ ఉంది అంటున్నారు. వారికి శ్రమ వేదన ఎంత విపరీతంగా ఉందో నాకైతే తెలియదు. కానీ నా సహోదరుడా, నా సహోదరి, నీకు శ్రమ వేదన ఈ రెండు మనసుని కుదురుంచటం లేదా, హృదయముకు నెమ్మది లేదా, సమాధానం లేదా? అవును, ఈ దుర్దినాలు ఎక్కడా సమాధానం లేదు. మరణించాక ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ఉంటావని గ్యారంటీ ఉందా? పరలోకంలో నుండి నరకంలో నుండి ఎక్కడుంటావో గ్యారంటీ లేని జీవితంలో నువ్వు కృంగిపోయి మహావేదనకి వెళ్ళే కంటే ఇక్కడే రక్షణ పొందమని ప్రభు నీకు అవకాశం ఇస్తున్నాడు. నా తమ్ముడు, ఇక్కడే రక్షణ పొందమని దేవుడు నీకు నాకు ఒక సమయం ఇస్తున్నాడు. మరి ఈ వేదనకి తట్టుకోలేని మనం మహా అగ్నిగుండంలో వేదన మనం పడలేమని చిన్న సమయం ఇచ్చినప్పుడు మనం సద్వినియోగం చేసుకోగలుగుతున్నామా? శ్రమ వేదన వైపుకే తిరిగి చూస్తున్నామా? ఈ శ్రమ ఎంతో కాలం ఉండదు. ఈ శ్రమలు మనల్ని ఎటెళ్ళ కాలము మన మీద ఏలుబడి చెయ్యవు. దేవుడు తప్పనిసరిగా విజయమిస్తాడు. తొందరపడొద్దు, కలవరపడొద్దు. నీ హృదయంలో ధైర్యంగా ఉంచుకో, ఓర్పు కలిగి ఉండు. దేవుడు చక్కటి సహాయం, చక్కటి సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. సరేనా మరి?